ఏమా బోషారమా, మా తాతకు చుట్టలు బీడీలు అన్ని నేనే తెచ్చిస్తా అంటే వాడు ఎప్పుడైనా తెచ్చిచ్చినాడా?
నువ్వు బాగా చేయించిన ఆ ఊరికే ఉండప్ప చాలు. కానీ నేను రోజు రాగి పిండి ఆ చికెన్ అవి ఇవి చేసి పెడతాను తెలుసా? చిల్లిగారు బొక్కగారు కావాలన్నప్పుడల్లా నేనే చేసి పెడతాను. నువ్వు బాగా చెప్పినావే, ఆ షాప్ నుంచి నేనే తెచ్చిస్తాను. నువ్వు బాగున్నావు ఏదో. సార్ అవన్నీ ఏం సార్ ఇంక చెప్పండి సార్.
ఇంత తక్కువ రాసినాడు.
అవన్నీ ఏం చెప్పండి సార్?
ఇందా అవన్నీ నాకు తెలుదు, మీ చిల్లుగారులో అవన్నీ నాకు తెలుదు. ఈ నెల నుంచి మీకు అమల్లోకి వచ్చేటివన్నీ అని చెప్పి నా చేతికి ఇచ్చిపోయినాడు.
ఓకే,
ఈ దీంట్లో వీలునామా పత్రాలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయి.
నా చేతికి సార్.
ఇవి మీరు ఏమన్నా చేసుకోండి మీ అన్నదమ్ములు ఇద్దరు.
సరే సార్. సరే సార్, సరే సార్, thank you sir.
అంతే, నా పనే అయిపోయింది, నేను వెళ్ళొస్తాను.
సరే సార్.
దేవా చూద్దామా?
దా ఈ రోజు నుంచి ఎట్లయితే అమల్లోకి వచ్చినాయో మీ ఆస్తులు మీరు బాగా అనుభవించి ఎంజాయ్ చేయండి. కానీ నేనైతే ఊరికే ఏం పోను. నీ దాంట్లో 2%, నీ దాంట్లో 2% నాకు ఫీజుగా ఇస్తేనే, ఊరికే ఎంజాయ్ చేస్తే కాదు.
అయ్యో 2% ఏంటి సార్, 3% ఫీజు ఇస్తా పోండి సార్. మీరు పోండి, ధైర్యంగా పోండి, హ్యాపీగా పోండి sir. Thank you, thank you very much sir.
నాకు వచ్చిందే వడ్ల గింజలో బియ్యపు గింజ, నీకేమిచ్చేది? నా తొక్కలో లాయర్ ఫీజు అంట మళ్ళీ.
అబ్బా, వీళ్ళ తాతకి ఈయనంటే ఎంత ప్రేమో. పాపం ఆస్తంతా బాగా రాసినాడు. స్వర్గంలో కూడా చల్లగుండాలిన.
ఈ ముసలోడికి ఏం రోగం వచ్చిందో, మా ఆయనకి ఆస్తిని రాయలేదు. సరిసగం పంచొచ్చు కదా దళిద్రుడు.
చూసావా అక్క, మా ఆయన ఎంత లక్కీ పర్సన్.
లక్కీం కాదులేమ్మా, ఏదో మోసం జరిగింది.
ఏమండి, మనకు వచ్చిన ఆస్తి ఎంతండి?
వచ్చిందిలే.
ఏమి మా తాత నాకు హౌసింగ్ బోర్డులో 8 సెంట్లు ఇట్లు ఇచ్చినాడు. గుత్తి రోడ్డు బైపాస్ లో 18 ఎకరాల స్థలం ఇచ్చినాడు. ఇదిగో 1.5 కేజీ బంగారు ఇచ్చినాడు. మొత్తం ఎంత తెలుసా? అన్నయ్య ఏడుస్తాడు. మొత్తం అంతా కలిపి మనకు దగ్గర దగ్గర 10 కోట్ల ప్రాపర్టీ ఇచ్చినాడు.
ఏందో 4 సెంట్లు ఉండే ఇల్లు 8 సెంట్లు,
మా తాత మీరంటే అంత ఇష్టము.
ఏదో మోసం జరిగిందండి.
4 సెంట్లు ఇల్లు ఇచ్చి వానికి 8 సెంట్లు ఇల్లు ఇచ్చినాడు. 1 సెంటు టీ స్టాల్ ఇచ్చినాడే. నాకు 12 ఎకరాలు ఇచ్చి వానికి 18 ఎకరాలు ఇచ్చినాడే. 1 సెంటు టీ స్టాల్ ఇచ్చినాడు. 4 సెంట్లు ఇల్లు నాకు ఇచ్చి వానికి 8 సెంట్లు ఇల్లు ఇచ్చినాడే. మంచి మెయిన్ రోడ్ లో. ఏం మంచి మా తాత ఇంత అన్యాయం చేసినాడు నాకు. వాడు కనబడితే గొంతు తీసుకోవాలనుంది నాకు.
ఏనా ఎక్కువ బాధపడ, ఇక్కడ చూడండి బాధపడుతున్నాడు. ఏనా ఎక్కువ బాధపడద్దులేనా, సైలెంట్ గుండు. ఏదో తాత తృప్తి కొద్ది రాసిచ్చినాడు. అసలు ఏమీ లేని దానికి గుత్తి రోడ్ల బైపాస్ లో 12 ఎకరాలు అంటే నీకు దగ్గర దగ్గర 12 కోట్లు, నాకు 18 కోట్లు వస్తుంది. నువ్వు ఎక్కువ కుళ్ళుకోవద్దు, ఏం కాదులే, ఉండే దాంట్లో అడ్జస్ట్ చేసుకో. ఏమంటావు ప్రీతి? ఇదిగో మేము నెక్స్ట్ వీక్ దీనికి ఆస్తులన్నీ వచ్చినాయి కదా, అట్లా సింగపూర్ ట్రిప్ పోయిస్తామన్నా. ఈ ఆస్తులన్నీ రేపు రిజిస్టర్ చేయించుకుంటాను. ఏమే అంటే మనము చాలా అదృష్టవంతులమన్నా. తాతకి ఎందుకో మా మీద మంచి ప్రేమ కలిగింది. మరి
ఏమి సింగపూర్కి వెళ్తారా?
ఊనదినా
నేను సింగపూర్ పో పుంగనూరు పో, నాకేం రా.
మేము కోర్టుకేస్తాము.
కోర్టు
ఎందుకే సార్ ఊరికూరికే కోర్టుకి? న్యాయంగానే వచ్చింది ఆస్తి.
అప్పుడు వీళ్ళమా ఇదంతా.
దా వీలునామాలు ఏదంటే అది లాయర్ ఇచ్చినాడు. వదినా, నువ్వేమి
అన్నదమ్ములు అంటే సరి సమానంగా ఉండాలా, మీకు ఎక్కువ మాకు తక్కువనా?
ఏది సరిసమంగా సరి సమానంగాని కాదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకోవాలి. అదే వీలునామా అంటే. సరి సమానంగా ఇచ్చేదానికి మా తాత వస్తుంది, ఆయన స్వార్జితం అది, ఆయనకు నచ్చినట్టు ఆయన రాసిచ్చాడు.
నీకన్నా మేమే బాగా చూసుకున్నాము.
మేము బాగా చూసుకున్నాం లేదు, బాగా మాట్లాడతావా నువ్వు?
లాయర్కు డబ్బులు ఇచ్చి నువ్వేదో పేపర్లన్నీ మార్పించినట్టున్నావు నువ్వు.
నాకేం కర్మ పట్టిందన్న, తాతకు సేవ చేసిన నేను లాయర్కి డబ్బులు ఇచ్చే కర్మ ఏం పట్టింది?
మేము చేయలేదు, బొమ్మలో సేవ నువ్వు ఒక్కడే చేసినావా ఏమన్నా?
నువ్వు తాతని ఎట్లా తిడతా అంటే చుట్టూ అడిగితే నోటుకు వచ్చినట్టు తిడతా అంటే, బీడీలు అడిగితే నోటుకు వచ్చినట్టు తిడతా అంటే, నేను రోజు 2 బీడీలు కట్టించిన, రోజు ఒక అగ్గిపెట్టి తెచ్చిచ్చిన, రోజు ఒక కట్ట చుట్టలు తెచ్చిచ్చిన,
నేను కింగ్ సైజ్ సిగరెట్ తెచ్చిచ్చినా తెలుసా నీకు?
అన్ని తప్పుడు కూతులే నేను తెచ్చిచ్చినది అవన్నీ. ఫస్ట్ ఆయనకు అసలు సిగరెట్ అలవాట్లేదు, ఆయన సిగరెట్ అలవాటే లేదు, బాగా చెప్పినాడు.
నేను బాగా వంటలు చేసి బాగా తినిపించిన, నువ్వేం చేస్తావు?
మేము కూడా తినిపించినాము, అయినా నేనే బాగా చూసుకున్నా మీకంటే.
నీకన్నా ముందు వచ్చిందాన్ని నేను.
వచ్చిన 6 నెలలు ఎంత బాగా చూసుకుంది నా పెళ్ళాం, అందుకే నన్ను మురిసిపోయి నా చిన్న చిన్న
అదే కదా,
2 ఏళ్ళు ముందే వచ్చినా నేను, నేనే బాగా చూసుకున్నాను.
కోడలు చిన్న మనవడు బాగున్నాడు. బాగా చూసుకుంటే ప్రేమ.
బాగా చూసుకుంటే మీకే ఇస్తుండే కదా, మాకేమన్నా ఇస్తాడు.
నా భార్య ఉద్ది వడలు, చికెన్ బిర్యానీ అన్ని చేసి పెడతా ఉండే
అన్ని
అందుకే అరగకుండా చచ్చిపోయినా.
తాతకు.
వంటలు మంచి మంచి వంటలు చేసి తినిపించినాము.
నా భార్య అలసంద వడలు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్ని వండి పెట్టింది తెలుసా తాతకు.
పనులే నేపకు నువ్వు తీసుకొని వచ్చి చికెన్ బిర్యానీ చేసినాను, చికెన్ వడలు చేసినాను, బొక్క వడలు చేసినా అంటే పనులే నోడు ఎట్లా తింటాడు? అందుకే తినలేక నొప్పి నొప్పి చచ్చిపోయి లాస్ట్కి మేమైతే అన్ని పాపం నోట్లోకి పాయసం పోస్తాంటిమి, బాగా
మిక్సీకేసి అన్నం పెడుతుంటిమి, అందుకే అంతగానే ఉండే.
పెడుతుంటిమి, బాగా మజ్జిగన్నం కలిపి దాంట్లో పుదీనా వేసి, దాంట్లో కొత్తిమీర వేసేసి, దాంట్లో కరివేపాకు వేసి, తిరువాత వేసి,
అదే కదా, డైజెషన్ కావడానికి అన్ని వేసి పెట్టినాము. మీరేం చేసినారు?
ఆయన రోజు తృప్తిగా మేము పెట్టిన వంటలు తిన్నారు, మీరు పెట్టిన ఏంటి తినలే.
డైజెషన్ కానివన్నీ ఇచ్చినారు. అదే కదా.
చూడండి ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. నిన్న కాక మొన్న వచ్చేసి ఎన్ని మాటలు మాట్లాడుతుందో.
బాగుండాలి అదినా బాగున్నావు కానీ ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. తాత వీళ్ళమ్మ ప్రకారం నాకు ఎక్కువ ఆస్తి వచ్చింది, నాకు ఎక్కువ బంగారు వచ్చింది. సర్లే ఇంక మేము ఈ బాడీ కొంపలో ఉండాల్సిన కర్మ మాకు పట్ల. రేపే మేము హౌసింగ్ బోర్డులో 8 సెంట్ల ఇండ్లకు మారిపోతాము. ఆ 18 ఎకరాల తోట చుట్టూ నేను కంచేసుకుంటాను. నువ్వు కంచేసినప్పుడు నువ్వు వచ్చి చూసుకో, నీ 12 ఎకరాలకు నువ్వు కంచేసుకో, నాకు సంబంధం లే. మళ్ళీ దాంట్లో జరిగినారు దీంట్లో జరిగినారు అని మాట్లాడద్దు నన్ను, మర్యాద ఉండదు. నువ్వు మళ్ళీ చెప్తాను.
నేను రేపే మంచి లాయర్ని పెట్టుకుని కోర్టు పోతా ఏమనుకున్నావా?
నువ్వు కోర్టు కన్నా పోయి ఏటకన్నా పో, తాత ఒరిజినల్కి రాసిన వీళ్ళమ్మ ఎవడేం పీక్కుంటాడో ఏమన్నా చేసుకోపో, నాకేం సంబంధం లే.
చూస్తాంలే అది కూడా.
అర్థమవుతుందా?
మోసం చేసి రాసుకున్నారు మీరు.
12 ఎకరాలు రాసిస్తే
ఈ నెలకు బాడిగా మేము ఇంకా 8వ తేదీన బాడిగ నువ్వే కట్టుకో ఈ నెలకి, మేము కట్టాము ఇంకా. రాయే మనం పోదాంపా. దో సాయంత్రం వచ్చి లగేజ్ తీసుకొని పోతాము. పోయేస్తామన్నా, పోయేస్తామన్నా, పోదాంపా.
సరేలే కోర్టులో కలుద్దాంలే.
చూసుకుందాంపా, కోర్టులో వచ్చి ఏం చేసుకుంటావు దా.